షాప్ నెంబర్ అయితే 196 అండి. ఇదిగోండి మనది కొత్త షాప్, ఓకేనా? 196. అండ్ ఇదిగోండి షాప్ మొత్తం ఇలా ఉంటుంది. ఇంకా స్టాక్ అయితే రావాల్సింది చాలా ఉంది. అండ్ ఈరోజు చూపించే ఫస్ట్ వీడియో వెరైటీ అయితే మీకు మొత్తం ఏదైనా సరే షాప్కి నియర్ బై ఉన్న.
హాయ్ అండి, అందరికీ నమస్తే. హాయ్ అండి, అందరికీ నమస్తే. మన షాప్ వచ్చేటప్పటికి ANS fashions. మన షాప్ వచ్చేటప్పటికి ANS fashions అండి. ఈరోజే షాప్ ఓపెనింగ్ అయితే నా బ్యాక్గ్రౌండ్ కనపడుతుంది కదా, ఇదంతా కూడా ఈరోజే షాప్ ఓపెన్ చేశాము. అండ్ ఒకసారి ఈరోజు స్టాక్ ఏం వచ్చిందో చూద్దాం. ఫస్ట్ అండి, ఈరోజే షాప్ అయితే ఓపెన్ చేసింది మనం. లెనిన్ శారీస్ అండి, ప్యూర్ లెనిన్ జూట్స్ మీద మనకి హ్యాండ్ థ్రెడ్ వర్క్స్. అండ్ ఇవైతే డోలా, ఇదైతే మనకి లెనిన్ సిల్క్ అండి. ఇవి ఈ కిందవి అంటే ఈ కింద ఉన్నాయి కదా, ఇవన్నీ టస్సర్ కాటన్ బేస్డ్ ఐటమ్స్ 500, 550 ఆ రేంజ్లో ఉంటాయి. ఇవైతే crepe cotton, cotton crepe saris అంటారు మామూలుగా అయితే. మంచి డిజిటల్ శారీస్ ఇవన్నీ. ఇవి ఒక వెరైటీ అయితే వచ్చాయి ఈరోజు ఫస్టే. ఇంక ఇవన్నీ ఇంకా రెగ్యులర్ వేర్కి జార్జెట్స్, కాస్త క్యాట్లాగ్ ఐటమ్స్ యూనిక్గా ఉంటాయి, కాకపోతే మిక్స్ లాట్లో వచ్చాయి. అండ్ ఇవన్నీ ఇంకా మనకి సెమీ స్టిఫ్ ఐటమ్ అంటే cotton based varieties, jute, cotton, tussar, linen silk, linen saris ఇవన్నీ ఉంటాయి. అండ్ ఇవైతే మనకి కాస్ట్లీ పట్టు శారీస్ తాలూకా కట్ పీస్ అండి. 80 పాయింట్స్ కాడ నుంచి మీటర్, మీటర్ 10 పాయింట్స్ దాకా అయితే ఉంటాయి. మామూలుగా కట్టకి 20, 25 వస్తాయి ఇవన్నీ ఇలాగా. ఇదిగోండి ఇవన్నీ ఇలా ఉంటాయి, చాలా బాగుంటాయి. మామూలుగా బయట తీసుకోవాలంటేనే మీకు మీటర్ 200, 250, 400 దాకా ఉంటాయి. అది కూడా బిట్టుని బట్టి మనకి రేట్ వస్తుంది, అంటే క్లాత్ని బట్టి. ఇవైతే మనకి దేని తాలూకా ఇవి కూడా అవే అండి, కట్ పీస్ తాలూకే. మీకు 3 మీటర్స్ నుంచి 6 మీటర్స్ దాకా బిట్లు అనమాట. కాస్ట్లీ పట్టు శారీస్ బిట్స్ అని కూడా వస్తాయి ఇలాగా. ఇదిగోండి ఈరోజు అయితే మేము పూజ చేసుకున్నాం కదా, ఈరోజు షాప్ ఓపెనింగ్ బాగా అయితే పూజ అయితే బాగా అయిందండి, బాగా చేసుకున్నాము. ఇంకా అయితే ఐటమ్స్ ఉన్నాయి, ఇంకా బెయిల్స్ అయితే వస్తున్నాయి. ఇదిగోండి ఈయన మా నాన్నగారండి. ఇంకో బేల్ ఉంది కట్ పీస్, ఇది కూడా కొడదాము. డాడీ ఒకసారి బేల్ కొడదాం రా డాడీ. కత్తిర అదిగో అక్కడ ఉంది చూడు, ఎదురు అదిగో అక్కడ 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 ఉంది. ఇదిగో ఇక్కడ చీరల మీద కొత్త ఐటమ్ అండి, అదే కట్ పీస్లో ఐటమ్ అండి.
మంచి మంచి వెరైటీస్ అయితే మన దగ్గర వస్తూనే ఉంటాయండి రెగ్యులర్గా. అదైతే పక్కా షూర్. మంచి కంటెంట్ అయితే ఇస్తాము మా ఛానల్ తరఫున అయితే మీకు కంపల్సరీగా. మా ఐటమ్ మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మా ఐటమ్ ఇంకెవరికైనా యూస్ఫుల్ అవుతుందంటే వాళ్ళకి కూడా షేర్ చేయండి, ఓకేనా? అండ్ ఇవన్నీ 3 meters, 4 meters, 5 meters bits, 2 meter bits. మీకు టాప్స్ కాడ నుంచి హాఫ్ శారీ సెట్స్ వరకు అన్నీ అవుతాయండి మీకు. బ్లౌజ్ పీసెస్ కూడా వస్తాయి దీంట్లోనే మనకి అన్నీ కూడా. ఇది బ్లౌజ్ పీసులు కట్ట. ఇవి 2 meters, 3 meters bits. ఇవన్నీ 4 మీటర్స్ నుంచి 6 మీటర్స్ ఏబో ఉంటాయి ఇవన్నీ బిట్స్ కూడా. ఇంకో బేల్ అయితే ఉందండి, అంటే రెడీ చేయాల్సింది. ఇప్పుడు దాకా మనం చూసినవన్నీ రెడీ చేసినవి, ఇవి రెడీ చేయాల్సినవి. ఇవన్నీ రెడీ చేయాల్సిన ఐటమ్. అంటే ఇవన్నీ కలిపి వస్తాయి అన్నమాట. మనం దేని దానికి అన్ని డివైడ్ చేయాలన్నమాట. ఇలా అన్ని క్వాలిటీస్ వస్తాయి. కాస్ట్లీ పట్టు శారీస్ తాలూకా కూడా అన్ని బిట్స్ వస్తాయి మనకి ఇలాగా. ఇంత క్లియర్గా ఇంత క్లారిటీగా అయితే ఎవరు చెప్పరండి. మన ఛానల్లో ఏంటంటే ఉన్నది ఉన్నట్టుగానే హానెస్ట్గానే చూపించి ఇస్తున్నాం ఐటమ్స్ అయితే. ఇదిగోండి అన్ని తీసేసే డాడీ, మొత్తం తిరిగి తిప్పేసి మొత్తం. ఇదిగోండి ఇవన్నీ ఇలా వస్తాయి. కాస్ట్లీ ముక్కలు కూడా అన్నీ చాలా బాగుంటాయి. ప్లెయిన్ కూడా చాలా బాగుంటాయి కస్టమైజేషన్స్ ఇప్పుడు. అండ్ ఇదిగోండి ఇలా ప్లెయిన్ ఒకసారి తీ డాడీ, ఎన్ని మీటర్స్ వచ్చిందో చూద్దాం మనకి లాట్లో. వావ్, చాలా పెద్దదే వచ్చింది, తానే వచ్చింది, పెద్ద తానే వచ్చింది మనకు. మొత్తం వచ్చేసింది మొత్తం మనకి ప్లెయిన్ హ్యాపీగా 2 సైడ్ బార్డర్స్ కూడా ఉన్నాయి మొత్తం మనకి. దీంట్లో ఇంకో కలర్ కాంబినేషన్ కూడా వచ్చింది. అండ్ ఇదిగోండి ఇలాంటి ముక్కలు కూడా వస్తాయి మనకి. ఇది మీటరో మీటర్న్నర ఉంది. ఇలా జకార్డ్ బ్లౌజెస్ కూడా వస్తాయి, ఇలా జకార్డ్స్.
బ్లౌజ్కి వాటికి బాగా పనికొస్తుంది.
అండ్ ఇదిగోండి మంచి పెద్ద లెంత్ పీసీ వచ్చింది ఇదైతే మనకి. మొత్తం వస్తుంది. పల్లో బ్లౌజ్ మొత్తం ఇచ్చేసాడు. అండ్ ఇది ఒకటి ఉంది చూడండి, ఇది కూడా చూపిద్దాం. అంటే మన దగ్గర ఎలాంటి ఐటమ్స్ వస్తాయని చెప్పేసి జస్ట్ ఒక రిఫరెన్స్ కోసం ఈ వీడియో అనమాట, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ అయితే వెరైటీస్. అండ్ ఒకసారి వీటికి డీటెయిలింగ్గా ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాము. ఒకసారి మీటర్ కట్ట తీయండి, ఒకసారి రేట్, ఒకసారి ఐటమ్ ఎలా వస్తాయి చెప్తాం. ఇదిగోండి ఇవన్నీ ఇలా అన్ని రకాలు కలిపి వస్తాయి మనకి.
80 పాయింట్స్ నుంచి మీటర్ మీటర్ 10 పాయింట్ల దాకా ఉంటాయి అన్నీ మనకి. 20-25 పీసెస్ ఉంటాయి బండిల్కి వచ్చేటప్పటికి. అండ్ ప్రైస్ ఎంత డాడీ?
రెండు తీసుకుంటే ఒకటి 60 రూపాయలు, రెండు మినిమం తీసుకోవాలి. కట్ట మొత్తం తీసుకుంటే 50 రూపాయలు. పీసు వచ్చి 50 రూపాయలు, కట్ట మొత్తం తీసుకోవాలి.
ఓకే, ఒక పీస్ వచ్చేటప్పటికి 60 రూపాయలు, మినిమం 2 తీసుకోవాలి. కట్ట మీద అయితే 50 రూపీస్.
50.
ఓకే, అవి మీటర్ ముక్కలు అయితే మనకి క్లారిటీ వచ్చేసింది. ఒకసారి ఇవి ఎట్లాగా మరి? 3 మీటర్స్, 5 మీటర్స్,
ఇవన్నీ 3 మీటర్ల నుంచి 5 మీటర్లు ఉంటాయండి.
ఎన్ని మీటర్స్? 3
3 మీటర్ల కాడి నుంచి 5 మీటర్ల వరకు, 3 to 5 metres.
3 to 5 metres.
Metre వచ్చి 60 రూపాయలు.
ఓకే,
3 మీటర్లు ఉన్నా, 4 ఉన్నా, 5 ఉన్నా ముక్కు మొత్తం తీసుకోవాలి. 3 మీటర్లు ఉంటే 180 రూపాయలు, 5 మీటర్లు ఉంటే 300 రూపాయలు. ఎంత అట్లా అండి. 4 మీటర్లు ఉంటే 240 రూపాయలు, 5 మీటర్లు ఉంటే 300. ముక్కు మొత్తం తీసుకోవాలి, కట్ చేసి ఇమ్మండి.
అంటే మనకి పెద్ద పెద్ద మొక్కలే వస్తాయి కాబట్టి మనకి కటింగ్ అనేది ఉండవు. ఇవేంటంటే లాంగ్ ఫ్రాక్కి లేకపోతే కస్టమైజేషన్కి, ఆఫ్ శారీ పర్పస్కి అలా యూజ్ చేసుకునే ఐటమ్స్ అనమాట. అందుకని చెప్పి కటింగ్ ఉండదు, మీకు అన్ని కాస్ట్లీవే వస్తాయి. ఓన్లీ జస్ట్ శాంపిల్ వచ్చింది, ఈ రోజు ఐటమ్ వరకే చూపించింది. అండ్ ఇంకా రావాల్సిన బేల్స్ అయితే వీటి తాలూకా ఇంకా చాలా ఉన్నాయి. షాప్కి దగ్గరగా ఉన్న వాళ్ళైతే కంపల్సరీగా స్టోర్కి అయితే విజిట్ చేయండి. మా Address వచ్చేటప్పటికి గుంటూరు సిటీ మార్కెట్ అండి, వాసవి కాంప్లెక్స్ పక్కనే ఉంటుంది. Shop.no 196, 196. ఇంకా బోర్డు అయితే ఏపీ లేదు, ఈరోజే ఓపెన్ చేసింది కాబట్టి ఇంకా ఫ్రేమ్ కూడా ఏం పెట్టలేదు మనం, బ్యానర్ కూడా. ఓకేనా? And thank you for watching our video.